నమస్తే. ఇవన్నీ కాసు నెక్లెస్ల డిజైన్స్ అండి. కాకపోతే ఒక వ్యూయర్ అడిగారు, మా ఫ్రెండ్స్ కూడా అడిగారండి, కాసు నెక్లెస్లు తక్కువ వెయిట్లో చేయించుకుంటే మంచిదా, ఎక్కువ వెయిట్లో? ఆల్రెడీ మేము చాలామంది చేయించుకున్నాము, కానీ కొన్ని డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే తక్కువ వెయిట్లో చేయించుకున్నవి మనకి ఫ్లెక్సిబుల్గా ఉండవు, మీ అందరికి కూడా తెలుసు. ఇవి చూడండి, ఇవైతే కొంచెం హెవీ వెయిట్లోనే చేసి ఉంటారు, పైగా ఈ మోడల్ వేరు. ఇది చూడండి, ఇవి కూడా కొంచెం ఎక్కువే పడుతుంది బంగారం. ఇలాంటి డిజైన్స్కి తక్కువ చేయటం కొంచెం అసాధ్యం కూడా. ఈ నెక్లెస్లు కూడా మనకి దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి, లేదంటే ఎంత తక్కువలో వేసుకున్నా ట్వంటీ గ్రామ్స్ నుంచి thirty, thirty two, thirty five grams పడతాయి. ఇవి కూడా చూడండి అలాంటివే. కాకపోతే కొంతమంది ఏంటంటే కాసుల పేరు మీ అందరికీ తెలుసు కదా, అలాంటివే ప్లెయిన్గా నెక్లెస్లు చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ పిక్చర్లో చూస్తున్నారు కదా, ఇలా చేయించుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ తెలివిగా ఏం చేశారంటే ఆ ఫస్ట్ ప్యాటర్న్ ఉంది కదా, అది ఫ్లెక్సిబుల్ అవటం వల్ల తక్కువ వెయిట్ అయినా ఎక్కువ వెయిట్ అయినా సరే ఇలాంటి నెక్లెస్లు బాగుంటాయి. ప్లస్ ఏంటంటే తెలియదు అనమాట, తక్కువ వెయిట్లో చేయించినా కూడా చేయించుకున్నా ఇవి తెలియవు. కానీ కొన్ని ఉంటాయి చూడండి ఇలాంటివి హెవీ వెయిట్లోని, అంటే ఆల్మోస్ట్ ఇవి థర్టీ గ్రామ్స్ పైనే ఈవెన్ నెక్లెస్. అంటే మనకి ఇంకా కాసుల పేరు చేయించుకోవాలంటే దగ్గర దగ్గరగా డెబ్బై ఎనభై ఇంకా అంతకన్నా ఎక్కువే పడుతుంది. ఇంత ఫ్లెక్సిబుల్గా కాసు మీద కాసు వచ్చి చేయించుకోవాలి అంటే మీకు డిఫరెన్స్ అర్థమయ్యే ఉంటుంది. పై పిక్చర్లో ఇప్పుడు మీరు చూసిన ఆ కాసు నెక్లెస్ ఇక్కడ చూడండి ఫస్ట్ పిక్చర్లోది, ఇవి మీడియం వెయిట్ అనమాట, మరీ తక్కువ కాదు ఎక్కువ కాదు. కాసు మీద కాసు వచ్చినా మనకి ఎలా ఉంటుందంటే పెట్టుకున్నా కూడా ఇలా కంటెలాగా ఫ్లెక్సిబుల్గా లేకుండా ఉంటుంది తక్కువ వెయిట్ అయితే. ఎక్కువ వెయిట్ అనుకోండి అవి ఫ్లెక్సిబుల్గా మనం ఎటు తిరిగినా కూడా ఆ నెక్లెస్ అలా మెరుస్తూ కాసులు అటు ఇటు ఫ్లెక్సిబుల్గా కదులుతూ ఉంటాయి. అది మీలో చాలామంది గమనించే ఉంటారు, కావాలంటే మీరు గమనించండి. ఇలాంటివి ఓకేనండి. ఇవేంటంటే ఆల్రెడీ ఒక ప్యాటర్న్ తీసుకొని ఆ ప్యాటర్న్కి అంటించినట్టుగా చాలామంది చేయించుకున్నారు. ఇది చాలా ఫేమస్ డిజైన్ కూడా. ఇవి కూడా కదలవండి. ఈ ప్యాటర్న్ కూడా చాలామంది చేయించుకున్నారు. అలా కాకుండా ట్రెడిషనల్గా ఇప్పుడు చూడండి, ఇవి ఇలా ట్రెడిషనల్గా చేయించుకోవాలి, ఇంకా ఎలాంటి నెక్లెస్ లేకుండా కాసు నెక్లెస్ మాత్రమే చేయించుకోవాలి అనే వాళ్ళకి మాత్రం కొంచెం హెవీ వెయిట్ ఉంటే ఆ అడ్వాంటేజ్ వేరు, తక్కువ వెయిట్ ఉంటే ఆ అడ్వాంటేజ్ కూడా వేరండి. మీ అందరికి కూడా తెలిసి, నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఇది ఒక ఫ్యాన్సీ డిజైన్, మీరు సిల్వర్లో కూడా చూసి ఉంటారు ఇలాంటి డిజైన్. ఊరికే మోడల్ కోసం పెట్టాను.
ఇది చూడండి, ఇది కూడా హెవీ వెయిట్లో చేసింది అనమాట. కొంచెం మీడియంగా కనపడుతుంది, మరీ ఎక్కువగా కాకుండా. కానీ చాలామంది అండి చక్కగా చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు కాసుల పేరు కానీ కాసు నెక్లెస్ కానీ రెండూ చేయించుకొని ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ మేబీ ఫ్యూచర్లో మీరందరూ ఎవరైనా చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు కొంచెం వెయిట్ చేసి బంగారం ఎక్కువ పెట్టి చేయించుకోండి. అప్పుడు ఏంటంటే ఇంకా మనం మార్చే పని ఉండదు, మనం వారసత్వంగా కూడా మన పిల్లలకి ఇవ్వాలనుకున్నప్పుడు ఇవ్వచ్చు, ఇంకా చెడగొట్టే పని ఉండదు అనమాట. అవి ఇంకా చాలా సంవత్సరాలు అంటే ఒక వంద సంవత్సరాలు వేసుకోండి, మనం ఉన్నా లేకపోయినా.